Hi friends, welcome back to our channel. ఇది భద్రాచలంలో కొత్తగా పెట్టిన ట్రైబల్ మ్యూజియం అండి. ఇలా మనం ఎంట్రన్స్ అవ్వంగానే మనకి లైటింగ్స్తో చాలా బాగుందండి. ఇటు లెఫ్ట్ సైడ్ వచ్చి పిల్లలు ఆడుకోవడానికి కొన్ని ప్లే ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ఇటువైపు రైట్ సైడ్ వచ్చేసి కొన్ని హట్స్ ఉన్నాయి. అట్లాగే కూర్చోడానికి కొన్ని టేబుల్స్ కూడా అరేంజ్ చేసి ఉన్నాయండి. ఇది మనం లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ అండి. అయితే ఇది లోపలికి వెళ్ళడానికి ప్రతి ఒక్కరికి టికెట్ ఈచ్ వన్ వచ్చేసి 10 రూపీస్ అండి. ఇటు లోపల ఆడుకోవడానికి గ్రౌండ్ కూడా ఉంది, కానీ అక్కడ ఎవరైతే ఆడట్లేదు. ఇలా మనకి కొన్ని రూమ్స్ అయితే ఉన్నాయి. అందులో మనకి డెమో చూపిస్తున్నారండి. ఇది అమ్మవార్లకి సంబంధించిన రూమ్ అండి. ఇందులో మొత్తం అమ్మవార్లే ఉన్నారండి. ఇది పెట్టి 2 మంత్స్ అట్లా అవుతుందండి. అందుకే చాలామందికి తెలియకపోవచ్చు ఇంకా ఇక్కడ ఇది మ్యూజియం పెట్టారన్నట్లు. ఇది ఇంతకుముందు ఈ ప్లేస్లో ITDA run చేశారండి. కానీ ఇప్పుడు దాన్ని కొత్తగూడానికి షిఫ్ట్ చేయడం వల్ల ఇక్కడ ఇప్పుడు ఈ ట్రైబల్ మ్యూజియం పెట్టారండి. ఇది ఆర్నమెంట్స్కి సంబంధించిందండి. హ్యాండ్ క్రాఫ్ట్స్ అండ్ ఆర్నమెంట్స్కి సంబంధించిన రూమ్ అండి. ఇందులో మొత్తం ఆర్నమెంట్స్ ఉంటాయి, అట్లాగే హ్యాండ్ క్రాఫ్ట్స్కి సంబంధించినవి ఉంటాయి. అవి ఎవరు యూజ్ చేశారు అనేది కూడా మనకి ఇందులో చూపించారండి. ఈ రూమ్లో ఏమేమి అయితే ఉంటాయంటే హ్యాండ్ క్రాఫ్ట్కి సంబంధించిన, అట్లాగే వాళ్ళు యూజ్ చేసిన మెట్టెలు కానీ, పాపిడి బిళ్ళలు కానీ, మెట్టెలు, గాజులు ఇవన్నీ ఈ రూమ్లో చూపించారండి. మీరు భద్రాచలంలో ఉన్న లేదా భద్రాచలం చుట్టుపక్కల ఉన్న ఒక్కసారి అయితే ఇది విజిట్ చేయండి. ఇక్కడ కరక్కాయ, కుంకుడుకాయ ఇలా ఇవి దేనికోసం యూజ్ చేస్తారనేది కూడా మనకి రాసి పెట్టి చూపించారండి. ఇవి అల్లినవండి. ఇవన్నీ మనం తట్టలు, బుట్టలు ఇవి చేతితో చేసి అల్లినవి ఇందులో మనకి చూపించారు. అయితే ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి స్విమ్మింగ్ పూల్ కూడా ఉందండి. అట్లాగే పెద్దవాళ్ళు ఇట్లా ఎక్సర్సైజ్ చేయడానికి కూడా కొన్ని ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయి. పిల్లలు ఆడుకోవడానికి ప్లే ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయండి. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇది సెలబ్రేషన్స్ ఏమన్నా ఉంటే చేసుకోవచ్చండి ఇక్కడ. ఇది ట్రైబల్ ట్రెడిషనల్ హౌస్ అండి. ఇటు సైడ్ మనం వెళ్తూ ఉంటే అక్కడ మనకి కొన్ని షాప్స్ అయితే ఉన్నాయండి.
ఈ మ్యూజియంని చూడడానికైతే చాలామంది దూర ప్రాంతాల నుంచి వచ్చి చూసి వెళ్తున్నారండి. మీరు కూడా ఇంకా చూడకపోతే ఒకసారి అయితే వచ్చేయండి. ఈ రూమ్లోకి మనం వెళ్ళాలి అని అంటే ఇక్కడ మనం డబ్బులు పే చేయాలి. ఫోటో దిగాలన్నా వీడియోస్ తీసుకోవాలన్నా 10 రూపీస్ ఈచ్ వన్ వచ్చేసి 10 రూపీస్ ఇచ్చేసి వెళ్ళాలి అండి. ఇలా పెయింట్ వేసి కూడా మనకి మంచి చూపించారండి. నాకు అన్నిటికన్నా బాగా నచ్చిన రూమ్ ఈ రూమ్ అండి. ఈ రూమ్లో అయితే అంతా పల్లెటూరి వాతావరణం అంతా ఈ రూమ్లో కనిపిస్తుందండి. హట్స్ ఉన్నాయి కదండి, అవి చాలా బాగా కట్టారు. అట్లాగే పెయింటింగ్ కూడా చాలా బాగా వేశారండి. కాకపోతే దీన్ని లోపలికి వెళ్ళడానికి అలో లేదు. రోలు, రచ్చబండ ఇవన్నీ ఈ రూమ్లో మనకి కనిపిస్తాయండి. ఇవంతా ఆర్ట్కి సంబంధించినవన్నీ ఇందులో ఉంటాయండి. ఇంతే అండి ఈ మ్యూజియంకి సంబంధించిన వీడియో. మీరైతే ఒక్కసారి విజిట్ చేయండి.